తహసీల్దార్ రామాయంపేటగా 17 ఆగస్టు 2023లో నేను ఇక్కడికి తహసీల్దార్గా పోస్ట్ అయ్యి వస్తున్నాను. దాంట్లో భాగంగా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టే వేలో నేనే ప్రొసీడ్ అయ్యాను ఇప్పటి వరకు కూడా. దాంట్లో as of today 1292 Dharani registrations చేయడం జరిగింది. Prajavani applications tahsildar and district collector లాగిన్స్లలో 294 applications వచ్చాయి. దాంట్లో 254 వెరిఫై చేసేసి, ఎంక్వైరీ చేసేసి ఆ పిటిషనర్స్కి ఎండార్స్మెంట్స్ ఇవ్వడం జరిగింది. And Dharani different modules, court cases, intimations కానీ, land matter applications, passbook data correction, PM 33, etcetera etcetera applications ఇప్పటి వరకు నా టెన్యూర్లో 348 అప్లికేషన్స్ వచ్చాయి. దాంట్లో 164 వెరిఫై అండ్ అప్డేట్ అయ్యి ఉన్నాయి. ఫర్దర్గా ప్రజా సమస్యల మీద దృష్టి సారించాలని, నాతోని ఎంతవరకు అవుతే అంతవరకు నేను సమస్య పరిష్కారం చేసే ప్రయత్నంలో నేను వెళ్ళాలని అనుకుంటున్నాను. ఫర్దర్ ఏదైనా enquiries and further necessary actions ఏదైనా ఉన్నా కూడా అదంతా కూడా నా పై ఆఫీసర్స్కి నేను ప్రపోజల్స్ పంపించి ఆ సమస్య పరిష్కారం ఏర్పాటు కోసమే నేను కృషి చేస్తాను.